మోహన్ బాబు విశ్వవిద్యాలయం వసూలు చేస్తున్న అధిక ఫీజులను కట్టడి చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందిందంటూ విజయవాడలో SFI ఆందోళనకు దిగింది. అధిక ఫీజులపై పోరాటం చేస్తున్న SFI నాయకులపై మోహన్ బాబు బౌన్సర్లు దాడి చేసి కిడ్నాప్ చేయడంపై నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థి నాయకులపై దాడి చేసి కిడ్నాప్ చేసిన వారిపై చర్యలు తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తామని SFI నేతలు హెచ్చరించారు.
ప్రభుత్వం ప్రైవేట్ యూనివర్సిటీల పట్ల ఎట్లాంటి ధోరణితో ఉందో ఈరోజు అర్థమవుతా ఉంది. ముఖ్యంగా మోహన్ బాబు యూనివర్సిటీలో ఫీజుల దోపిడీకి వ్యతిరేకంగా కలెక్టర్ ఆఫీసులో మెమోరాండం ఇద్దామని వెళ్తున్నటువంటి SFI నాయకులని కిడ్నాప్ చేసి తీసుకెళ్లి హత్యాయత్నానికి ప్రయత్నించినటువంటి వారి మీద ఈ రోజుకి కూడా మన విద్యాశాఖ మంత్రి కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇప్పటి వరకు ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం అనేది ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. మరి ఈరోజు మోహన్ బాబు యూనివర్సిటీ అక్కడ ఉన్నటువంటి బౌన్సర్లు విద్యార్థి నాయకులను తీసుకెళ్ళిపోయి ఇష్టానుసారంగా దాడి చేసి వాళ్ళని కిడ్నాప్ చేస్తే మరి మోహన్ బాబుని ఇప్పటివరకు అరెస్ట్ చేయలేదు. కేసులు బనాయించారు కానీ ఇప్పుడు వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి ఈరోజు విజయవాడ నగరంలో విద్యార్థులతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాలు ఎంతటితో ఆగదు. ఈరోజు మోహన్ బాబుని, మంచు విష్ణుని అరెస్ట్ చేసే వరకు కూడా ఈ పోరాటం ముందుకు సాగుతుంది. దాంతోపాటుగానే ప్రైవేటు యూనివర్సిటీల్లో ఫీజుల దోపిడీ, డొనేషన్ల పేరుతోనో ఇంకేదో పేరుతోనో అధికంగా ఫీజులు లక్షల రూపాయలు ప్రైవేటు యూనివర్సిటీలు వసూలు చేస్తూ ఉన్నాయి. దీని మీద ఎట్లాంటి మానిటరింగ్ కూడా రాష్ట్ర ప్రభుత్వం చేయట్లేదు. పేరుకు కమిటీలు ఉన్నా కానీ అవి పర్యవేక్షణలో లేవు. కాబట్టి వెంటనే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, కమిటీలు ప్రతి 6 నెలలకు ఒకసారి ఫీజులు మానిటరింగ్ చేయాలి, పెంచే ఫీజులు తగ్గించాలి. దాంతోపాటుగానే ఫ్రీ సీట్లకి అదనంగా కట్టించుకున్న ఏ యాజమాన్యాలపై కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. వెంటనే మోహన్ బాబు యూనివర్సిటీని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.